అందరికీ నమస్కారం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర మొత్తం నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశికి చెందినవి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరుగా ఉన్నాయి. మిథున రాశి వారికి గత ఏడాది కన్నా క్రోధినామ సంవత్సరం అత్యంత యోగకాలం. బుద్ధి, ధనం, కుటుంబకారకుడు అయిన గురుడు బలమైన స్థానంలో ఉన్నాడు. శని, రాహులు కూడా మంచి స్థానంలో ఉండడం వల్ల ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఏ పని చేసినా మంచి ఫలితాలను పొందుతారు. జీవిత భాగస్వామితో కలిసి ఏ కార్యం తలపెట్టినా విజయం సాధిస్తారు. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించేందుకు ప్రణాళికలు వేసుకుంటారు. మీ తెలివితేటలతో ఎంతటి వారినైనా మెప్పించగలరు. గతంలో చేసిన అప్పుల బాధల నుంచి విముక్తిని పొందుతారు. ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇంటా బయట మీ గౌరవం పెరుగుతుంది. మిథున రాశి ఉద్యోగులకు ఈ ఏడాది అత్యంత అనుకూలమైన సమయం. కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగులకు కావలసిన చోటికి బదిలీలు జరుగుతాయి. ఉద్యోగులు ప్రమోషన్స్ను పొందుతారు. నిరుద్యోగులు ఈ ఏడాది సౌకర్యవంతమైన ఉద్యోగంలో స్థిరపడతారు. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న ఉద్యోగులకు పర్మినెంట్ జరిగే అవకాశం కూడా ఉంది. ప్రైవేటు ఉద్యోగులు ఉన్నతాధికారుల నుంచి మన్ననలను పొందుతారు. ఈ రాశికి చెందిన అన్ని రకాల వ్యాపారులకు యోగకాలమే. కొత్తగా ఏ వ్యాపారం ప్రారంభించినా లాభపడతారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారులు ఆశించిన దానికన్నా ఎక్కువ లాభాలను పొందుతారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగాలకు చెందిన కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు వస్తాయి. మిథున రాశి రాజకీయ నాయకులకు శని బలం కలిసి వస్తుంది. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఏదో ఒక నామినేటెడ్ పదవి లేదా పార్టీలో మంచి పదవిని పొందుతారు. ఎన్నికలలో మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రజల్లో, అధిష్టాన వర్గాలలో మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదిస్తారు. కానీ ధనం మంచినీళ్లలా ఖర్చు అవుతుంది. మిథున రాశి కళాకారులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆదాయానికి లోటు ఉండదు. నూతన అవకాశాలు వచ్చినట్లే వచ్చిపోతాయి. టీవీ, సినిమా రంగాలలో ఉన్నవారికి నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మిథున రాశి విద్యార్థులకు శ్రీ క్రోధి నామ సంవత్సరం చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. కష్టపడి చదివితేనే మంచి మార్కులు సాధిస్తారు. విదేశీ చదువులు లాభిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ విద్యార్థులకు ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ఫలితాలే సాధిస్తారు. కోరుకున్న కళాశాలలలో సీట్లు సాధిస్తారు. కళాకారులకు యోగకాలము. విజయాలు, అవార్డులు లభిస్తాయి. ఓవరాల్గా చెప్పుకుంటే మిథున రాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే సమయము. గత ఏడాది కన్నా మెరుగ్గా ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలకు తోడు గ్రహ బలం కూడా కలిసి రావడం వల్ల మంచి ఫలితాలనే సాధిస్తారు.